కిరాకు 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 రాకు రాకు పుట్టించావే.
సువ్వి సువన్నిలాల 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 సువ్వాని పాడరమ్మ శ్రీరాములాల రఘురాములాల. పెద్ద పెద్ద కట్ట పొంటి పెంజర్ల మూత పెంజర్ల మూత, పెద్ద బావ బల్లికొండ వచ్చినవాడ పోయినవాడ. బియ్యంలా రాళ్ళేరుడో రాళ్ళల్ల బియ్యం ఏరుడో ఏం అర్థమైతే లేదు. ఓరు మల్లిగా మల్లిగా,
మతముని మరువవు సత సమ్మతముగ శరణు దేశ తయారాద శంభులింగం ఈశానమి ఉమాలింగం తయారాద శంభులింగం రాజు నేలినవాడా ఏరి పడుగు ఈ కాడా రాజు నేలినవాడా.
ఎంత అందంగా ఉన్నావురా, హీరో లెక్కున్నావులే.
Acho chango eh.
అవ్వా నేను బయటికి పోయేస్తాను.
మతముని మరువవు సత సమ్మతముగ శరణు దేశ తయారాద శంభులింగం.
నమస్తే రాజన్న.
నమస్తే మల్లిగా, ఏం జోర్దార్ అంగేసినావు, ముఖానికి పౌడర్ వేసినావు, మస్తు దూసినావు, చేతికి మాత్రం జబర్దస్త్ ఉంగరాలు పెట్టినావు. కానీ అన్న పాయింట్ అయితే మస్తుగుండే.
అంతే అంటావా?
అసలు నేను చెప్పేపటికే బతికిపోయాను, లేకపోతే ఆ పిక్కలు కుక్కలు వీకు. ఏమరయ్య ఎప్పుడు చూసినా మతి మార్పు.
అవురా మల్లిగా, రోజు ఇదే బాగోతావా నీది? నీ మతి మార్పు మీద మన్ను పోయ్యా, లాగేసుకుంటే అంగేసుకోవు, అంగేసుకుంటే లాగేసుకోవు.
నాకు మతి మార్పు కాదే, లాగేసుకునే టైంలో కూడా వెళ్తే అటు పోయినా నేను.
రోజు లాగేసుకుంటప్పుడే పిలుస్తారా నిన్నెవడన్నా?
అవ్వ నేను బయటికి పోయేస్తానే.
ఏం బయటకు నీ బొంద కానీ బియ్యం పెడతా, పొయ్యి కింది కట్టెలు లేవుగా, కట్టెలు కొట్టుకురా పొయ్యిగో. పో పోవురా, కట్టెలు పట్టుకురా పో.
ఎప్పుడు నా మీద నేనే. ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, ఆ మోరి మనదిరా, ఈ చెరువు మనదిరా, గొడ్డలి నాదిరా, ఆ కట్టెలు నాయిరా, నర్సవక్యారే దాని తిట్టుడేందిరా, మా అవ్వేందిరో నన్ను తిట్టుడేందిరో, నర్సవ క్యారే ఉస్కా తిట్టుడు క్యారే. నమస్తే పోషన్న,
ఎవరా మళ్ళీ గిట్ల వచ్చినావు?
అంత మంచిగానే?
అంతా మంచిదే.
ఇంకా చేపలు పట్ట పోలేదానే?
గాలానికి గ గ గ గనేలు ఎక్కుతున్నా. నీకేమైనా పని ఉందా మళ్ళీ?
ఏం పని లేదా? నాకేం పని,
నా అత్త చేపలు వద్దా?
పోదాం పోదాం పా.
పా పా మరి.
ఓ అన్న, ఈ గొడ్డలు లేదానే?
అన్నా గొడ్డలి ఒక్క గొడ్డలి ఈడే పట్టుకొచ్చిండుగా, మళ్ళీ నా అంటాడు నేను పట్టుకుపోతే ఏమవుతుంది అన్న. గొడ్డలు నాయనే, నేనే పట్టుకొచ్చిన. ఈ కట్టెలు కొట్టామని వచ్చిన ఇటు గొడ్డలు పట్టుకొని ఈడ ఆగుకొని ఊసిన కూర్చున్నా.
మరి గంత మధ్య మార్పానే గొడ్డలు మర్చిపోతే ఎట్లా?
ఏ మర్చిపోలే పెట్టినా.
తీసుకోపో,
సరే అన్న, thank you అన్న చెప్పినందుకు.
రైట్ పో.
సరే అన్న.
మతి మార్పోడు ఉన్నట్టున్నాడే. చూసినా పోషన్న, ఆడు గొడ్డలే మర్చిపోయిండు. నీ అవ్వ గంత మతి మారిపోడు ఉన్నాడు.
ఈ సైడ్ ఉన్నట్టున్నాడు.
అంతే.
మనం మనం చేపలకు పంపా.
అయితే నేను కూడా గాలం తెచ్చుకుంటా పా. ఇంత కూరుంటే అవ్వో, ఇంత పువ్వు ఉంటే అవ్వో, బాగా ఆకలి అవుతుంది. అవా ఇంత అన్నం పట్టుకురా, ఆకలి బాగా అవుతుంది.
ఏంది ఎవని మీరు నువ్వు అన్నం పెట్టు అంటాను మా ఇంటికి వచ్చి?
ఏందవ్వా గట్ల మాట్లాడతాను? మన ఇంటికి వచ్చినా కదా నేను, కన్న కొడుకును పట్టించుకుంటలేవు, ఆకలి బాగా అవుతుంది.
ఏంటిరా నీ ముఖం పాడుగా అన్నం అంటాను మా ఇంటికి వచ్చి? అవ్వలేదు పోలేదు నాడు.
ఏంది ఇది మా ఇల్లు కాదా? మరి ఈ ఇల్లు మాది కాకపోతే మా ఇల్లేది, మా అవ్వేది?
మీ అవ్వ బలాట్లున్నది పో, అక్కడ ఉన్నది వింటాను పో మీ అవ్వ. నీ పిస ముఖం పాడుగా మా ఇంటికి వచ్చినావు.
అవురా మల్లిగా, కట్టెల కనిపోయినవి మందింట్లో పంటి మన్ను ముక్కుతా అన్నావురా మతి మరుపులోడా. ఇది మన ఇల్లు అనుకున్నావా? ఇంటికి రాలేదేంద్రా?
అవ్వా ఎటుపోయినవే? నీకోసం ఊరంతా ఊర కుక్కలెక్క ఎత్తుకుతాను. ఈ మన ఇంట్లో వాళ్ళే కొత్తగా ఉన్నారు, కిరాయికి వచ్చి రానే.
ఇది మన ఇల్లు అనుకున్నావురా మతి మరుపులోడా? ఇది మన ఇల్లు కాదు, మన ఇల్లు అక్కడుంది, పోదాందా.
మన ఇల్లు తెలియదు, మన ఇల్లు తెలియదు దీనికి. కట్ల కానిపోతే గొడ్డలేదురా.
గొడ్డలు నాకెందుకు ఇచ్చినా నువ్వు?
కట్టెలు లేవు, మన్ను లేదు, కూడు లేదు. కట్టెలు తెత్తరాని పోయి అటే పోయినావు, ఏడ తెచ్చినావురా? మాసారా ఇంటికి రా. ఏం తింటావు? మన్ను తింటావా? దువ్వ తింటావురా? ఏం తింటావు?
నువ్వు నాకు గొడ్డలు ఎందుకు ఇచ్చినా? ఆకలి అవుతుంది, పా ఇంట్లో పంపా.
మన్ను పెడతావా? తినేవు.
పా. నీ దా, ఆకలి అవుతుంది దావే.
ఆకలి అవుతుంది, నీకు ఆకలి అవుతుంది. కూరగాయలకు పోయినా ఎల్లుగాడు వాడు ఇంకా రాలేదు. కూరగాయలు ఎక్కడున్నాయిరా? కూర వండినా నేను. ఏం తింటావు? కూర లేదు, మన్ను లేదు, పో
నీ ఆ ఎల్లిగాడు ఎడమైనా నేను బతకత్తాను.
పట్టుకరా పో.
నమస్తే పటేలా.
నమస్తే నమస్తే. ఎవరు వెళ్ళిగా అంత మంచిదేనా? ఎటో వెళ్ళినావు?
మల్లిగాడా పటేలా? మల్లిగాడటో వెళ్ళిండు పటేలా.
నీ మల్లిగాడు చల్లగుండా. మల్లిగాడు కాదురా, అంత మంచిదేనా అని అడుగుతాన్నా.
ఓహో అవ్వనా? అవ్వ ఇంటికాడనే ఉంది, మంచిగానే ఉన్నది.
అవ్వ కాదురా, అవ్వింటికాడ ఉన్నదని నాకు తెలుసు, అంత మంచిదేనా అని అడుగుతాన్నా నిన్ను.
బువ్వనా పటేలా? బువ్వ ఇంకా తినలే, కూరగాయల కోతానా పటేలా.
అయ్యో నీ సంగతి అంతా నాకు అర్థమైందిరా, అర్థమైంది. కానీ మొన్న మీ అవ్వ కైకిలు వచ్చింది, ఈ 200 ఆమెకు అప్పచెప్పు.
టిఫిన్ ఆ పటేలా? టిఫిన్ మా చేస్తా పటేలా, నువ్వు దేవుని పటేలా. అబ్బా
హలో నరసవ్వా, ఇగో మీ ఎల్లిగానికి ఇచ్చిన 200.
ఏమ్రా ఆజాము, ఏమో కళ్ళ నస్తానేంద్రా, ఎందుకు ఏడుతున్నావు?
కళ్ళ దుమ్మడదానా?
మీ తాత కాలువలో కొట్టుకపోయిండారా పాపం. అయ్యో
కళ్ళ కళ్ళ దుమ్మాడే.
అయ్యో పాటే కొట్టుకపోయిండారా, ఇంకా దొరకలేదారా? పిట్టకెట్టుడేనా ఇక?
పిట్ట పిట్ట అంటావేంద్రా నీ అవని.
ఓ నీ అవ్వ, తాత మందలి తాత పోయిందని మందలి ఇస్తే కొడతాడే వీడు. ఓ చిన్న షావు గారి, నువ్వు కూర్చున్నావు, మీ డాడీ ఎటు పోయిండు?
నన్ను షాప్ నుంచి బయటకు
ఏంది దొడ్డికేయండా?
కాదు, నన్ను షాప్ నుంచి బయటకు బయటికి.
సరే ఎటానే పోనీ కానీ ఈ టమాటాలు ఎట్లు ఇస్తున్నావు?
ఈ టమాటాలా 30 రూపాయలు కిలో.
ఏంది 50? బయట 40 నడుతుంది ఆ సావుకారి 40కి.
30 అంటే 40 అంటాడు, మనకే 10 రూపాయలు మిగులుతాయి, తీసుకో.
మొత్తం ఎంత సావుకారు కూరగాయలకు?
150.
250. ఇక 200 ఇస్తానా, 50 తర్వాత ఇస్తా సావుకారి, ఓకేనా? ఎవరు మల్లిగా?
వీడు మా అన్న లెక్కన ఉన్నాడు. మా అన్నే.
గొడ్డలు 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 అమ్ముతాం, గొడ్డలే గొడ్డలే గొడ్డలు అమ్ముతాం, గొడ్డలే గొడ్డలు గొడ్డలే.
అరే ఏ గొడ్డలి ఇడదా.
అన్న చెప్పానా?
అరే ఇంట్లో గొడ్డలి పోయిందిరా, అవ్వ నన్ను పొల్లు పొల్లు తిట్టిందిరా, గొడ్డలు కొనుక్కొని పోదాం.
ఏంటిది ఇంటికాడ గోడనా? గోడ ఉంది కారా మన ఇంటి ముందట?
నీ అవ్వ గోడ కాదురా. అన్న గొడ్డలు ఎంతనే?
గొడ్డలా? గొడ్డలి 200 200
గంటగానవా? 300 రూపాయల కన్నా ఒక్క రూపాయి ఎక్కువయా?
అన్న 200 200 ఫిక్స్ అయ్యి.
200. సరే 200.
మామ నీకు అర్థం కాదే.
అర్థమైంది కదా నాకు.
అరే గొడ్డలు అయితే కొన్నావురా, ఇక అవ్వ తిట్టది, మనం పోదాంపా.
ఓ రా ఎటు పోతానవరా? ఇట్లా గిది మన ఇల్లు గిది.
ఇదేనా అవ్వా?
ఏందిరా ఎల్లుగా కూరగాయలకు పోయి నువ్వు ఎదువారైందిరా? గంటలు పొంటలు పడ కూరగాయలకు పోతే కూర ఎప్పుడు అండాలి? సప్పుడు చేయవురా, బయట నిల్చున్నావు. కూరగాయలేమి?
ఏంది కుడుకల? కుడుకల కోలే నేను, కూరగాయలకే నీకు కూరగాయలు తెచ్చి నీకు.
కుడకలు ఎక్కడిరా కుడకలు అంటున్నావు? నేను కూరగాయలు తెమ్మన్నా, నువ్వు కూరగాయలే తెచ్చినావు, మళ్ళీ కుడకలు అంటున్నావు. అయితే కానీ గా పటేలు కైకిలోన పైసలు ఇచ్చిండట, నాకు ఫోన్ చేసిండు. తెచ్చినావా పైసలు?
గొడ్డలు కొన్నాడే గొడ్డలి.
గొడ్డలా? గొడ్డలు కొన్నరా? గొడ్డలు మనవే కాదురా, గొడ్డలు కొన్నామంటారు.
ఏంది
ఆ గొడ్డలు ఎవర్రా నీకు అమ్మినోడు? ఆ గొడ్డలు మనదేనాయే. నీకేమో మతి మార్పు, ఈ ఎల్లుగానికేమో చెవులేని రావు. నా గండాన మంచిగా దాపురమైనరు. ఇదే
ఏమంటది ఏమ్రా? ఏమంటది?
తెలియదు నాకు.
నెల్లూరి నెలజాన.
వారి మల్లిగా ఎల్లుగా, నేను ఊరిపోతున్నా, ఊరికి ఊరికి పోతున్నా. మీరిద్దరు మంచిగా అంటక తిని పొద్దుకి మంచిగా వండూరి, దొంగలు వస్తారట. ఆ బెడ మంచిగా పెట్టుకొని మంచిగా వండూరి ఇద్దరు అంటక తిని. మల్లిగా చెప్తానా,
సరే అవ్వా, నువ్వు పైలంగా పో మరి.
వినవాళ్ళే
నేను మంచిగానే పోతా కానీ మీరైతే జాగ్రత్త ఉండూరు, కొంత ఇల్లు పైలం.
ఏ ఇల్లెటు పోతే ఇల్లెటు పోతే.
పోతున్నా నేను ఇక.
ఎటో పోతుందేమరా.
అరే అన్నా, అవ్వా దొంగలు పడతారని చెప్పిర్రా, మనం సప్పుడేగా వండుకుందాం. వినబడుతుందా?
బువ్వనా? బువ్వ నేను తిన్నా, నువ్వు తింటే తిను, నేను వండుకుంటా.
బువ్వ కాదురా, లే నువ్వులే, బువ్వ కాదు, దొంగలు దొంగలు.
సరే సరే, తలపెట్టి వండుకో, నేను వండుకుంటానా.
అవ్వ వీనితో గంగ ఉన్నది, దొంగత్తే వీనికే వినబడుతుందో నాకేం గుర్తుంటుందో.
అత్తాను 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 అత్తాను, పోతాను పోతాను పోతాను, అత్తాను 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 అత్తాను, పోతాను పోతాను పోతాను, అత్తాను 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 అత్తాను, పోతాను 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 పోతాను.
సౌండ్ వచ్చిందిరా. అరే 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 లేరా, దొంగలు వచ్చిర్రా, దొంగలు దొంగలు వచ్చినట్టున్నారా? దొంగలు రా దొంగలు. నేను అటు ఎత్తుకుతా, నువ్వు ఇల్లు ఎత్తుకు, నేను అటు ఎత్తుకుతా.
దాగుడు మూతల దండా కోరు వీరి పేరే.
అన్నా అన్నా గిడవన్నం ఏందలే, బెడ్లో పడుకో, నీ అవనికి జాగలేదా? పెడదా జాగలేనట్టు కింద పడినావు, పండుగ. నువ్వు ఇప్పుడు చీపిరి పట్టుకొని ఏం చేస్తాను రా?
దొంగ దొంగ అంటే కారా?
అరే అవ్వ అట్ట తిడుతుంది రా, ఆడ అన్ని పట్టుకపోయింట్రా.
అన్నమా పాప ఆడు అన్నం తిన్నాడో తినలేదోరా, అన్నం కొంచెం తినిపోయినా అయిపో.
మనకి మెమరీ లాస్, మనకి మెమరీ లాస్.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా వాళ్ళు చెప్పి మీకు అర్థమైందా? కాకపోతే నైట్ మీ ఇంటికి వస్తా.